Murthy గారు నా కోసం సినిమా చూడండి అని అంటున్నాడు. నీ కోసం కాదు, సమాజం కోసం, ప్రజల కోసం చేసిన సినిమా ఇది. ఆయన స్వార్థం కోసం చేసి ఉంటే అట్ట తీసేవాడు కాదు. సామాజిక స్పృహ, ఉత్తేజం, తిరుగుబాటు అన్ని మేళవిస్తూ గతంలో ఆయన సినిమా చేసిన కన్నా ఆయన దీనిలో కొంచెం మోడర్న్ అవుట్లుక్ పెట్టాడు. యూత్ని, స్టూడెంట్స్ని అట్రాక్ట్ చేసే పద్ధతుల్లో మోడర్న్ అవుట్లుక్ పెట్టాడు. సామాజిక స్పృహ అన్ని అంశాలని జోడించి చివరికి చైతన్యం కల్పించడం ద్వారా, పోరాటం సాగించడం ద్వారా అంతిమంగా సమాజ మార్పు కోసం ఉపయోగపడే ఒక సందేశాన్ని ఇచ్చారు. అంతవరకు సంతోషం. విద్యార్థి దశ నుంచి నాకు పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, వామపక్ష ఉద్యమానికి కమిట్ అయినటువంటి వ్యక్తి. ఆయన కమిట్మెంట్ని కళారంగంలో కూడా కళావృత్తుల్లో కూడా జోడించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఎన్ని కష్టాలు ఎదురైనా. అందులో ఇప్పుడున్నటువంటి సినిమా ప్రపంచం, తనికెళ్ళ భరణి గారు ఉన్నారు ఇక్కడనే, భరద్వాజ్ ఉన్నారు, మనకు తెలుసు. అది ఒక మాయా ప్రపంచం అయిపోయింది ఇప్పుడు. అలాంటి అన్హెల్దీ కాంపిటీషన్, అనారోగ్యకరమైన వాతావరణంలో సినిమా ప్రపంచం మారిపోతా ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఎదురుగాలి నిలబడి ఇలాంటి సందేశాత్మక సినిమాలు చూస్తూ ఉన్నారు. సంతోషం. ఇప్పుడు సినిమాలు ఎట్లయినా అంటే ఏదో ఇది గుట్కా అమ్ముతారు పాన్ మసాలా పేరుతోటి. దీన్ని అడ్వర్టైజ్మెంట్ ఎవరు చేస్తున్నారు? సినిమా ప్రముఖులు చేస్తున్నారు, అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళు చేస్తున్నారు డబ్బుల కోసం. ఈ ఫోటోలు చూడండి, పాన్ మసాలా తీసుకుంటే గుట్కా ఇస్తారు. ఇప్పుడు సినిమాలో కూడా గుట్కా తీసేవాళ్ళు వాళ్ళు చూపిస్తున్నారు. ఎర్రచందనం స్మగ్లర్స్, గుట్కా ఇవి పెట్టి సినిమాలు చేస్తామంటే వాళ్ళకు అవార్డు ఇస్తుంది గవర్నమెంట్. సకల అరాచకాలతో కూడుకున్నటువంటి సందేశం ఇచ్చే సినిమాలకి ప్రభుత్వం ప్రోత్సహిస్తాం. ఒక సిగ్గుచేటటువంటి విషయం. ఏమాత్రం అవకాశం ఉంటే ఇలాంటి సామాజిక స్పృహ కోసం అంకితమై పనిచేసేటువంటి narayana murthy లాంటి వాళ్ళని సహకరిస్తే అందరూ సంతోషిస్తారు. ఈ మధ్య చూస్తా ఉన్నాం, బట్టలు సగం వేసుకొని అర్ధనగ్నంగా ఉండేవాడికి పద్మశ్రీ అవార్డు ఇస్తా ఉన్నారు. అదేవిధంగానే చెడు సంప్రదాయాన్ని పెంచేటువంటి స్మగ్లింగ్ ప్రోత్సహించేటువంటి సినిమాలకి ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఇది సిగ్గుచేటటువంటి విషయం. ఈ సందర్భంలోనే మన narayana murthy ధైర్యం చేసి ఈ మధ్య జరిగినటువంటి లీకేజెస్, విద్యా వ్యవస్థలో లోపాలు, వీటి మీద స్పష్టమైనటువంటి అవగాహన ముందుకు తీసుకొచ్చాడు. ఇది ప్రజాదరణ పొందుతుంది. ప్రజాదరణ పొందే పద్ధతుల్లో మనందరం కృషి చేయాలి. ఇది కేవలం narayana murthy స్వార్థం కాదు, సామాజిక స్వార్థం, సామాజిక మార్పు, దానికి ఉపయోగపడేటువంటి సందేశాత్మక సినిమా తీసేందుకు narayana murthyని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మనస్ఫూర్తిగా ఆయన్ని అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా మీ పోరాటాలు, మీ పందాన్ని ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిలబడి మీరు ముందుకు పదండి, మేమంతా మీతో ఉంటామని హామీ ఇస్తా.
narayana murthy గారు మనందరికీ సుపరిచితుడు. నాకు తెలిసి మొత్తం ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో వ్యాపార దృక్పథంతో కాకుండా కేవలం సమాజ హితం కోసం సినిమాలు నిర్మిస్తూ అవి కూడా 32 సినిమాలు తీసినటువంటి ఘనత కేవలం ఒకే ఒక్కడు narayana murthy గారని నేను అనుకుంటా ఉన్నాను. ఇవాళ ఈ సినిమా మరి అనేక అంశాలు ఇందులో చూపించిన అన్ని కూడా వాస్తవాలు. పిహెచ్డి అడ్మిషన్ల దగ్గర నుంచి యాసిడ్ దాడి కావచ్చు, పేపర్ లీక్ కావచ్చు, రెండు కళాశాలల ఎడ్యుకేషన్ మాఫియా కావచ్చు, వాళ్ళ అన్ని మాఫియాలు ముఖ్యంగా మనకు తెలియకుండానే మన మధ్యలో ఉన్నటువంటి అతిపెద్ద మాఫియా ఎడ్యుకేషన్ మాఫియా. మరి దాన్ని narayana murthy గారు చక్కగా చూపించారు. నిజంగా కూడా ఇది అందరూ చూడవలసిన సినిమా. నేను అనుకుంటా అసలు ఇప్పుడున్నటువంటి స్టూడెంట్స్ లో అసలు ఈ సినిమాలు అర్థం చేసుకునేంత శక్తి కూడా ఉందా లేదా అనే ఆలోచన కూడా నాకు వస్తా ఉంటా. సినిమా చూస్తా ఉంటా అన్ని బాధలతో కూడినటువంటి ఇన్సిడెంట్స్ ను మనకు చక్కగా చూపించడం జరిగింది. మరి ఏదేమైనా కూడా ఈ సినిమా విజయవంతం కావాలి. ఈ సినిమా విజయవంతం ద్వారా ఇంకో 4 మంచి సినిమాలు నిర్మించే అవకాశం narayana murthy గారికి రావాలని, అందుకోసం ఈ సినిమా విజయవంతం కావాలని నేను కోరుకుంటున్నాను.
సామాజిక అంశాలను ఇతివృత్తంగా తీసుకొని సినీ రంగంలో ఎదురుతూ తను నమ్ముకున్నటువంటి విధానాలకు ఏమాత్రం రాజీ పడకుండా సినిమాలు తీసేటువంటి గొప్ప వ్యక్తి narayana murthy గారు. ఈరోజు యూనివర్సిటీ పేపర్ లీక్ అనేటువంటి సినిమాను చూడడానికి మనందరినీ ఆహ్వానించడం జరిగింది. వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సినిమాను సక్సెస్ చేయడంలో మనమందరం కూడా మనదైనటువంటి బాధ్యతను, పాత్రను పోషించాలనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, సమాజం narayana murthy గారి తపన, ఆవేదన, సమాజం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని తన సమస్యలుగా భావించేటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి నారాయణ. ఇలా narayana murthy గారి సినిమా ప్రస్థానం ఏది చూసినా సమాజ హితాన్ని కాంక్షించేటువంటి సినిమాలు తీసినటువంటి, ఎక్కడా కూడా రాజీ లేకుండా. అప్పుడప్పుడు బాధ కలిగేటువంటి విషయం ఏంటంటే, ఈ 30-40 సంవత్సరాల సినీ ప్రస్థానాన్ని ఒక్కసారి సింహావలోకనం చేసుకుంటే అనేక మార్పులు వచ్చినాయి. మామూలు సినిమాల నుండి ఇవాళ 400-500 కోట్లు, వేల కోట్లు పెట్టి సినిమాలు తీస్తున్నటువంటి రోజులను చూస్తా ఉన్నాం. ఈ 400-500 వేల కోట్లు పెట్టి తీసేటువంటి సినిమాలో మన జీవితం ఉండదు. కానీ మన జీవితాన్ని ఇతివృత్తంగా తీసేటువంటి సినిమాలకు మన ఆదరణ ఉండదు. ఇది చాలా ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ తరం పిల్లల భవిష్యత్తు విద్యాలయాల్లో నాలుగు గోడల మధ్య లేదా అనేక పరిణామాల మధ్య ఎటువంటి విద్యా వ్యవస్థ కానీ, విద్యార్థుల భవిష్యత్తు కానీ, తెల్లారులేసి పేపర్ చదివితే అది లీకేజ్ కావచ్చు, ఉద్యోగం రాక కావచ్చు, జరుగుతున్నటువంటి అనేక ఒత్తిళ్ల వల్ల విద్యార్థులు ఎటువంటి సంఘర్షణకు లోనైతా ఉన్నారు. అటువంటి సంఘర్షణ మధ్య చదువుకొని బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ భవిష్యత్తుకు గ్యారంటీ లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళ పాలక వర్గాలు ఆలోచించాల్సినటువంటి, చర్చించాల్సినటువంటి, narayana murthy గారు లేవనెత్తినటువంటి అనేక అంశాలకు జవాబు చెప్పాల్సినటువంటి ఆలోచనాత్మకమైనటువంటి సినిమా యూనివర్సిటీ పేపర్ లీక్ అనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, తప్పకుండా వారు ఈ సినిమాను మళ్ళీ ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేటువంటి క్రమంలో సమాజం గురించి ఆలోచించేటువంటి పెద్దలందరినీ కూడా ఈ సినిమాలో భాగస్వాములను చేసి వారి ద్వారా దీన్ని ప్రమోట్ చేయడం ద్వారా ఒక మార్పుకు తీసుకురావాలనేటువంటి వారి తపన మాకు అర్థమైంది. సంపూర్ణంగా మీకు ఈ విషయంలో సహకరిస్తామనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, రాజీ లేని మీ దృక్పథం, మీ సంస్కరణాభిలాష, సమాజం పట్ల మీరు పడుతున్నటువంటి ఘర్షణ కావచ్చు, బాధ్యత కావచ్చు, తపన కావచ్చు, అనేక మందిని ఆలోచింపజేసేటువంటి మీ కర్తవ్య నిర్వర్తనలో మీరు విజయవంతం కావాలనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ సెలవు.